ఇద్దరం కలిపి సంతోషంగా హాయిగా జీవితం గడపడానికి మాకేం లోటు లేదు. కానీ ఇది ఈ తృప్తి నాకెన్నాళ్ళు? నా కొడుకు ఇంటర్మీడియటో ఇంజనీరింగో చదువుకున్నన్నాళ్లే ఆ తృప్తి. వాడు ఇంజనీరింగ్ చదువుకోవలసిన రోజుల్లో సరిగ్గా చదువుకుని వాడు ఒక మంచి ఉద్యోగిగా సెటిల్ అవ్వకపోతే డెబ్బై వేలు కాదు, మేమిద్దరం కలిపి లక్ష రూపాయలు సంపాదించినా నాకు లోపల మనసు కుతకుత ఉడికిపోతుంటుంది. అయ్యయ్యో ఇదిగొచ్చేసాడు పిల్లాడు, సెటిల్ అవ్వలేదు, ఎక్కడా ఓ ఉద్యోగం లేదు. చదువుకోవలసిన సమయంలో చదువుకోకపోవడం వల్ల బీటెక్లు చదివిన వాళ్ళు జెరాక్స్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి పిల్లలు నాకు తెలుసు. హైదరాబాద్ వెళ్ళి ఏదో కంప్యూటర్స్ నేర్చుకుంటాను నాన్నగారండి అంటే, మీ అబ్బాయికి ఇంకా ఏం రాలేదా, మీ అబ్బాయికి ఇంకా ఏం రాలేదా అని అడుగుతుంటే సిగ్గుతో తల వంచుకుని తండ్రి ప్రావిడెంట్ ఫండ్ లోను పెట్టి కొడుకుని తీసుకెళ్లి హైదరాబాద్లో పెడితే వాడు ఎందులోనూ సెటిల్ అవ్వకుండా ఇంటికి తిరిగి వచ్చేస్తే, వాడి తర్వాత సంవత్సరం చదువుకున్నటువంటి బీటెక్ వాళ్ళు కూడా ప్లేస్మెంట్స్లో.